తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రజలు ఎంతో ఆరాధిస్తారు. ఇక్కడ పురాణ ప్రాముఖ్యత కలిగిన అనేక murugan ఆలయాలు ఉన్నాయి. హిందూ దేవుడు సుబ్రహ్మణ్య స్వామిని Lord Kartikeya, Murugan, Lord Kumaraswamy, Lord Shanmugha, Lord Skanda, Lord Guhan అని కూడా పిలుస్తారు. భారతదేశం అంతటా సుబ్రహ్మణ్య స్వామికి వందలాది ఆలయాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి దేవతల సైన్యానికి అధిపతి మరియు శివుని కుమారుడు. అతను హిందూ మతంలోని కౌమారం శాఖకు ప్రధాన దేవత కూడా. వాటిలో 5 ప్రముఖ ఆలయాల గురించి ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్లో కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, భారతదేశంలో హిందూ పండుగలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల్లో ఒక్కటైన తమిళనాడు రాష్ట్రంలో పర్వత ప్రాంతాలతో పాటు అనేక చారిత్రక కట్టడాలు, పురాతన దేవాలయాలు మనకు కనిపిస్తాయి. ఇక్కడ ప్రజలు ముఖ్యంగా కొలిచే దేవుళ్లలో పార్వతీ పరమేశ్వరుల రెండవ కుమారుడైన కుమారస్వామి ఒకరు. తమిళనాడు రాష్ట్రంలో అనేక ప్రసిద్ధి చెందిన సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు ఉన్నాయి. ప్రతి ఏటా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిని ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. రాక్షసుడైన తారకాసురుణ్ణి వధించేందుకు జన్మించిన కుమారస్వామిని విజయాన్ని ప్రసాదించే దైవంగా భక్తులు కొలుస్తారు. ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఆయన్ను పూజించడం, తలుచుకోవడం చేస్తుంటారు. తమిళనాడులో భక్తులు సందర్శించే ప్రముఖ ఆలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులో 5 ప్రముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు. స్వామినాథ స్వామి ఆలయం. కావేరీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం సుబ్రహ్మణ్యేశ్వరుడి 6 పవిత్ర ఆలయాలుగా పిలువబడే అరుపడై వీడులో ఒకటి. కొండపై 60 అడుగుల ఎత్తు ఉండే ఆలయంలో స్వామినాథ స్వామి విగ్రహం, కొండ కింద తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల మందిరాలు ఉంటాయి. 3 గోపురాలతో నిర్మితమైన ఈ ఆలయంలోని విగ్రహాలు గ్రానైట్తో చేయబడ్డాయి. ప్రణవ మంత్రంతో తండ్రి పరమేశ్వరుని సుబ్రహ్మణ్యేశ్వరుడు ఇక్కడే సంతృప్తి పరచడంతో ఈ ఆలయంలో స్వామివారు స్వామినాథ స్వామిగా పేరొందారు. చెన్నై నుంచి 300 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సందర్శన వేళలు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. palani murugan ఆలయం. శివపార్వతుల తనయుడైన కుమారస్వామిని murugan, కార్తికేయ అని కూడా పిలుస్తారు. పురాణ కథనం ప్రకారం విఘ్నాధిపత్యం కోసం సోదరులైన వినాయకుడు, కుమారస్వామి మధ్య ఓ పోటీ జరుగుతుంది. ఎవరైతే ప్రపంచంలో అన్ని పుణ్యనదుల్లో స్నానం ఆచరించి ముందుగా కైలాసం చేరుకుంటారో వారికే విఘ్నాధిపత్యం దక్కుతుంది. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై శరవేగంగా పుణ్యనదులకు చేరుకోగా అక్కడ ముందుగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యేవాడు. తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన ప్రపంచంలోని అన్ని పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన ఫలం వినాయకుడికి దక్కి ఆయన విజేత అవుతాడు. దీంతో ఆగ్రహించిన కుమారస్వామి palani వద్దే ధ్యానం ఆచరించి పరిపక్వత చెందినట్లు పురాణ కథనం.
ఈ ఆలయం మదురై నుంచి 100 కిలోమీటర్ల దూరం. సందర్శన వేళలు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. తిరుపొరుక్కురంద స్వామి ఆలయం. పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాక్షసులతో తిరుచెందూర్ వద్ద ఆకాశంలో, తిరుప్పారన్ కుందారం వద్ద భూమిపై, తిరుపొరూర్ వద్ద గాలిలో యుద్ధం చేసినట్లు ప్రస్తావన ఉంది. అగస్త్య మహాముని పొతిగై పర్వతాల గుండా ప్రయాణిస్తుండగా ఈ ప్రదేశాన్ని గుర్తించినట్లు కథనం. తరుక అనే అసురునిపై సుబ్రహ్మణ్యేశ్వరుడు విజయం సాధించిన తర్వాత ఈ ప్రాంతం పోరూర్ తరుకపురి, సమరపురిగా పిలువబడుతుంది. గాలి, భూమి, ఆకాశంలో 3 చోట్ల సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధం చేయడం వలన దీనికి తిరుపొరుకంద స్వామి ఆలయంగా పేరు వచ్చినట్లు చెబుతారు. చెన్నై నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఈ దేవాలయం ఉంటుంది. సందర్శన వేళలు ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. శివ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. ఈ దేవాలయం మురుగనలాంగ్, ఆయన భార్యలు వల్లీనాయకి, దైవనాయకులకు అంకితం చేయబడింది. సుబ్రహ్మణ్యేశ్వరుడు యుద్ధంలో దైవనాయకిని, ప్రేమలో వల్లినాయకిని గెలిచినప్పుడు ఈ ఆలయాన్ని స్థాపించినట్లు చెబుతారు. ఇక్కడి గోడలపై కుడ్య చిత్రాలు, అలంకరణలు ఆశ్చర్యపరుస్తాయి. చెన్నై నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సందర్శన వేళలు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. కుమురన్ కుంద్రన్ 40 ఏళ్ల నాటి murugan ఆలయం ఇది. ఇక్కడ ప్రతి అంతస్తులోనూ ఎన్నో దేవతా విగ్రహాలు ఉంటాయి. సుందరమైన అలంకరణలతో వైభవం ఉట్టిపడే నిర్మాణంతో ఓ కొండపై ఈ ఆలయం ఉంటుంది. కంచి మఠానికి చెందిన సాధువు ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు ఇక్కడ murugan ఆలయం నిర్మించాలని ప్రతిపాదించారట. సాధువు వెళ్లిపోయిన తర్వాత ఈ ఆలయ నిర్మాణం అంత త్వరగా జరగలేదు. చాలా మందికి ఆయన ఇక్కడ ఆలయం ఎందుకు నిర్మించనున్నారో అర్థం కాలేదు. 20 ఏళ్ల తర్వాత ఈ కొండపై murugan ఆయుధం కనిపించడంతో ఆలయ నిర్మాణం జోరందుకొని శరవేగంగా పూర్తయింది. చెన్నై నుంచి 26 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సందర్శన వేళలు ఉదయం 6:30 నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 4:30 నుంచి 8:30 వరకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.